బాస్ ప్రేరణ వెడ్డింగ్ని ఎంతో బాగా యానివర్సరీని సెలబ్రేట్ చేస్తూ వచ్చేసాడు బిగ్ బాస్ హౌస్లోనే. తమ యానివర్సరీని క్యాండిల్ లైట్ డిన్నర్ అంటూ ఇక్కడ క్యాండిల్ లైట్ కేక్ కటింగ్తో అయితే అదరగొట్టేశాడు. ఇక వీరిద్దరికి సపరేట్గా డేట్ అయితే బిగ్ బాస్ హౌస్లో జరిపేస్తున్నారు. ప్రేరణ ఎవరితో అయినా పెట్టుకోగాని హౌస్ మేట్స్లో కొంతమందితో మాత్రం పెట్టుకోకు, అలానే అందరితో కలిసి ఉండు అంటూ గౌతమ్ నిఖిల్ కోసం అయితే ఇండైరెక్ట్గా చెప్తూ కనిపించేశాడు. మరొక వైపు టేస్టీ తేజతో కూడా ఎక్కువగా కిచెన్లో గొడవ జరుగుతూ కనిపిస్తుంది ఈ మధ్య. అవన్నీ కూడా కాస్త తగ్గించుకోవాలి. ఇకపోతే ఇంకా ఉన్నది నాలుగు వారాలే, నాలుగు వారాల్లో నీ ఆట ఏంటో చూపించు. అలానే హౌస్లో విన్నర్స్ అయ్యే క్వాలిటీస్ చాలా మందికి ఉన్నాయి, అందులో నువ్వు కూడా ముందుకు వెళ్ళాలి అని అంటే ఇండివిజువల్ గేమ్ నీకు చాలా ఇంపార్టెంట్ అంటూ కూడా ప్రేరణకి సలహాలు ఇస్తూ వచ్చేసారు తన హస్బెండ్. ఇకపోతే నిఖిల్ కోసం కూడా మాట్లాడుతూ నిఖిల్ టాస్క్లో చాలా గట్టిగానే పర్ఫామ్ చేస్తున్నారు, అలానే తనకి బయట కూడా చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కదా, మనకు ఆల్రెడీ తెలిసిందే, నువ్వు అయితే నీ బిహేవియర్తోనే తెచ్చుకోవాలి అంటూ ఎంతో చక్కగా మాట్లాడుతూ ప్రేరణకి చిన్నపిల్లలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చేసాడు తన భర్త. ఏది ఏమైనా బిగ్ బాస్ అయితే మాత్రం వాళ్ళ యానివర్సరీని ఎంతో బాగా సెలబ్రేట్ చేశారనే చెప్పుకోవచ్చు బిగ్ బాస్ హౌస్లో.